హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను pulihora రెసిపీని అయితే ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. జనరల్గా మనము చింతపండు pulihora ని ప్రిపేర్ చేస్తూ ఉంటాము. అలాగే నిమ్మరసంతో కూడా నిమ్మరసం pulihora ని అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. ఈరోజు ఈ వీడియోలో నేను ఆవపిండితోటి pulihora ని అయితే ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. సేమ్ మనకి pulihora ప్రాసెస్ లాగే ఉంటుంది. కొంచెం అంత ఆవపిండిని కలిపేసి చక్కగా ఈ pulihora ని అయితే కలుపుకున్నామంటే రుచి మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఫెస్టివల్ రోజున ఈ విధంగా ఒకసారి ఆవపిండి pulihora ని ప్రిపేర్ చేయండి. తప్పకుండా ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుందండి. రుచి మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, మరి ఈ ఆవపిండి pulihora ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని మనం ప్రాసెస్లోనికి వెళ్ళి చూద్దాం. ఓకే అండి, ఈ pulihora కోసం ముందుగా ఒక బౌల్లోనికి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా, లేదంటే మన చేతి గుప్పెట్లోకి సరిపోయేంత చింతపండు అయితే తీసుకుని ఇలాగ విడదీసి వేసుకున్న తర్వాత చింతపండులోనికి కొంచెం నీళ్ళని పోసుకొని ఒకసారి శుభ్రంగా ఇలాగ కడిగి తీసుకొచ్చిన తర్వాత తిరిగి మళ్ళీ ఈ చింతపండులోనికి చింతపండు మునిగేంత వరకు మాత్రమే వాటర్ని పోసుకొని ఒక్క పావు గంట ఈ బౌల్పై మూతను ఉంచి పక్కన పెట్టుకోండి. చక్కగా మనకి చింతపండు అనేది నాని గుజ్జు బాగా వస్తుంది. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకోండి. అందులోనికి ఒకటిన్నర స్పూన్ వరకు ఆవాల్ని వేసుకోండి. ఇవి పచ్చి ఆవాలేనండి. ఇలాగ ఒకటిన్నర స్పూన్ వరకు ఆవాల్ని వేసుకున్న తర్వాత ఒక ఐదు ఎండుమిరపకాయలని వేసుకోండి. ఇందులోనే ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి వీటిని ఇలాగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఓకే అండి, చూసారు కదా, ఇలాగ గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి ఈ ఆవపిండిని రెడీగా పక్కన పెట్టుకోండి. ఓకే అండి, ఇలాగా ఏడెనిమిది మిరియాలని పదిహేను ఇరవై వరకు మెంతులు తీసుకుని ఇలాగ కచ్చాపచ్చాగా పౌడర్ లాగా చేసి రెడీగా పెట్టుకోండి. నెక్స్ట్ నేను అన్నాన్ని అయితే ఉడికించి పెట్టేస్తానండి. ఒకటిన్నర గ్లాసుల వరకు అన్నాన్ని తీసుకుని, అంటే పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువ అనమాట, ఉడికించి పూర్తిగా ఇలాగ చల్లారి పెట్టాను. ఇప్పుడు ఉడికించి చల్లారి పెట్టుకున్నటువంటి అన్నంలోనికి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆవపిండి, ఈ ఆవపిండిని వేసేసుకోండి. నేను ముందు ఒకటిన్నర స్పూన్ల వరకు వేస్తున్నానండి. మనం చూసి వేసుకోవాలన్నమాట. ఈ ఆవపిండి అనేది ఎక్కువైందంటే మనకి లైట్గా చేదనేది తెలుస్తుందండి. అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకొని మీరు నార్మల్గా కుకింగ్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు అండి, లేదంటే నువ్వుల నూనె, నెయ్యిని కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలాగ నూనెను కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేయండి. కలిపిన తర్వాత నాకు కొంచెం తక్కువైంది అనిపిస్తుందండి. నేను అందుకోసమని చెప్పేసి మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే ఈ ఆవపిండిని వేసానండి. మొత్తంగా ఒక రెండు స్పూన్ల వరకు అయితే నేను ఈ ఆవపిండిని వేసాను అనమాట. ఇలాగ పిండి అంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రైస్లోనికి ఇప్పుడు ఈ అన్నాన్ని కూడా రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం నానబెట్టినటువంటి చింతపండుని చూద్దాం. చూడండి, చక్కగా బాగా నానిపోయింది చింతపండు. ఇలా నానినటువంటి చింతపండుని బాగా ఇలాగా పిసికేద్దామండి. పిసికేసిన తర్వాత చూసారా, ఇలాగ పిప్పి వస్తుంది కదా. ఈ పిప్పిని సపరేట్ చేయడం కోసం ఇలాగ ఒక బెజ్జాల గిన్నె తీసుకొని అడుగున ఒక బౌల్ని అయితే పెట్టేసుకొని మనం బాగా పిసికినటువంటి చింతపండుని అయితే ఇలాగ స్ట్రెయిన్ చేసుకుందామండి. గుజ్జు మాత్రమే మనకి అడుగున బౌల్లోనికి వస్తుంది, పిప్పి అంతా కూడా ఇలాగా పైన ఉండిపోతుంది అనమాట. ఓకే అండి, ఇప్పుడు ఇలాగా ఈ పిప్పిని మనము పడేసుకోవచ్చు అనమాట. ఈ చింతపండు పిప్పిని తీసేసిన తర్వాత ఈ గుజ్జునైతే రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు మనము pulihora కోసం తాలింపుని వేసుకుందాం. గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఒకటి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, కొంచెం pulihora లో ఆయిల్ ఎక్కువ ఉంటే బాగానే ఉంటుందండి. ఇవి వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక పావు బౌల్ వరకు పల్లీల్ని వేసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఈ పల్లీలు పై పొట్టు చూడండి కొంచెం అలా చిట్లుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులోనికి తాలింపు గింజలు వేసుకుందామండి. ఒక్కొక్క స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఈ తాలింపు గింజలు కూడా వేసుకొని ఇవి కూడా కొంచెం దోరగా చిటపటమంటూ వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఆ యొక్క ఐదు ఎండుమిరపకాయలను అయితే వేసేసుకుందామండి. ఎండుమిరపకాయలని కూడా వేసేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని వచ్చేసి నేను ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలని సన్నటి పొడవాటి ముక్కలుగా ఇలా మధ్యకైతే చీల్చి వేస్తున్నానండి. ఈ పచ్చిమిర్చిని కూడా వేసి బాగా వేయించుకున్న తర్వాత ఒక గుప్పెడంత కరివేపాకుని వేస్తున్నాను. pulihora లో కరివేపాకు మంచి ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది. గుప్పెడంత కరివేపాకుని కూడా వేసుకుని తాలింపు ఈ మాత్రం దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక పావు స్పూన్ వరకు ఇంగుని కూడా వేస్తున్నానండి. ఖచ్చితంగా ఈ తాలింపుల్లో ఇంగు ఫ్లేవర్ అనేది మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. pulihora కైతే కంపల్సరీగా ఇంగుని వేసుకోవాలండి. ఈ విధంగా పావు స్పూన్ వరకు ఇంగుని కూడా వేసుకుని తాలింపు బాగా చక్కగా ఇలాగ దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు నేను ఈ తాలింపులోంచి సగం తాలింపునైతే వేరొక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇలా మనము pulihora అంతా కలుపుకున్న తర్వాత పైన కానీ మనం వేసుకున్నామండి తాలింపు అనేది మనకి క్రిస్పీగా బాగుంటాయి ఈ పల్లీలు తాలింపు గింజలు అనేవి. అందుకోసం అని చెప్పేసి ఒక హాఫ్ వరకు ఈ తాలింపులోంచి తీసి ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. ఇప్పుడు అది తీసుకున్న తర్వాత మిగిలిన ఈ తాలింపులోనికి మనము తీసి పెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జునైతే వేసేస్తున్నానండి. ఇలా గుజ్జుని వేసుకొని మనకి చింతపండు గుజ్జు ఉడకటం స్టార్ట్ అయినప్పుడు ఇప్పుడు ఇందులోనికి ఒక రుచికి తగినట్లుగా ఉప్పుని వేసేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు లేదంటే హాఫ్ స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి బాగా ఈ గుజ్జు అనేది దగ్గర పడేంత వరకు ఉడికించాలండి. చూసారు కదా, ఈ విధంగా ఇంత దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత అలాగే ఇప్పుడు ఇందులోనికి మనం ఇందాక దంచి పెట్టుకున్నాం చూడండి మిరియాలు, మెంతుల పౌడరు, అది కూడా వేసేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆపేసుకొని ఈ గుజ్జుని కొంతసేపు పూర్తిగా చల్లారనివ్వండి. ఓకే అండి, ఇప్పుడు మనము చింతపండు గుజ్జు అయితే పూర్తిగా చల్లారిపోయింది. చల్లారినటువంటి ఈ చింతగుజ్జునంతా కూడా మనం ముందుగా కలిపెట్టుకున్నటువంటి ఆవపిండి అన్నంలోనికి అయితే వేసేసుకుందామండి. ఇలాగ టమాటా గుజ్జు అంతా కూడా వేసేసుకున్న తర్వాత బాగా అన్నంలోనికి ఈ చింతగుజ్జు అంతా కలిసే విధంగా బాగా కలుపుదామండి. గెంటెతో కన్నా కూడా మనం చేయితో కలిపామంటే చక్కగా కలుస్తుందండి. pulihora కు కూడా మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. మనం కలిపేదాన్ని బట్టి టేస్ట్ అనేది ఆధారపడి ఉంటుందండి. చక్కగా మనం ఈ విధంగా చేతితోటైతే pulihora అంతా కూడా బాగా కలిసే విధంగా బాగా ఇలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలాగా చింతపండు గుజ్జు అంతా కూడా రైస్లోకి కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్నాం చూడండి తాలింపుని, ఆ తాలింపుని కూడా వేసేసుకొని మరొకసారి బాగా ఈ తాలింపు కూడా pulihora లో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకున్నామంటే టేస్టీ అయినటువంటి మనకి aavapindipulihora రెడీ. ఓకే అండి, చూసారు కదా ఆవపిండి పులిహోరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ఈ ఫెస్టివల్ సీజన్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ aavapindipulihora వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.